హాయ్ ఏంజల్స్, నేను మీ స్వప్నాని, Angels Creations, Manuguru, near by Bhadrachalam. So ఇప్పుడు మన చేతిలో ఉన్న ఆర్డర్ వచ్చేటప్పటికి సుజాత గారిదండి. చిలకలూరుపేట నుంచి పంపించారు మనకి ఈ ఆర్డరు. సుజాత గారు, thank you so much అండి మీ ఆర్డర్కి. సో తన ఒక పార్సిల్లో మనకి శారీస్ అయితే పంపించారండి. శారీ వచ్చేటప్పటికి ఇది. సో చాలా బాగుంది శారీ. దీనికి మన పేజ్లోదే ఒక డిజైన్ ఆవిడ సెలెక్ట్ చేసుకున్నారు. పర్లేదు, డిటిడిసి మెసేజ్లని. సో బ్యాక్ వచ్చేటప్పటికి సేమ్ మన పేజీలో చాలా హైలైట్ అయిన డిజైన్ అండి. శారీలో క్లాత్ మ్యాచింగ్ చేస్తూ మనం ఇలా డిజైన్ చేసాం. పట్టు మ్యాచింగ్కి తీసుకొని హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా హైలైట్ చేసాం. ఇది work, cloth, stitching total 1600 charge చేస్తున్నామండి. బాగుంది కదా శారీకి తగ్గట్టు. సో నెక్స్ట్ వన్, ఈ డిజైన్ ఆవిడకి చాలా బాగా నచ్చిందండి. టూ శారీస్కి సేమ్ ఇవ్వమన్నారు. నేనేం చేశానంటే కొంచెం చేంజ్ చేశాను. శారీ అంతా బ్లాక్ కలర్ అండి. సో బ్యాక్ వచ్చేటప్పటికి బూటా స్టైల్ కాకుండా ఇలా తీసాము. ఒక కస్టమర్వే సేమ్ రెండు ఎందుకని చెప్పేసి శారీ కలరు బ్లాక్లో మనం ఇందులో ఉన్న షేడ్స్ తీసుకొని ఇలా డిజైన్ చేసాం. వర్క్ చూసారా అండి, ఫినిషింగ్ ఎంత బాగుందో. ఒక ఫ్లవర్లో మనం షేడ్స్ చూసారా, థ్రెడ్స్ ఎలా యూస్ చేసాము. ఇలా షేడింగ్ థ్రెడ్స్ ఇంత నీట్ ఫినిషింగ్ అయితే చాలా టైం పడుతుందండి. సో హ్యాండ్లో వచ్చేటప్పటికి ఇలా ఇచ్చేసాము. ఇది వచ్చేసి work with stitching cost 1800 charge చేస్తామండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి, సో ఇవి రెండు సుజాత గారివే. సింపుల్గా ఇచ్చేసామన్నారు. హైనెక్లో మీ ఇష్టం మేడం అని చెప్పారు. శారీ కలర్ అర్థమయ్యేలా పంపిస్తే నేను ఇలా ప్యాచ్ వర్క్ చేశానండి. ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చాను. హ్యాండ్లో కూడా చిన్న బౌ, బాగుంది కదా. సో ఈ మోడల్ వచ్చేటప్పటికి 700 ఛార్జ్ చేస్తామండి. హైనెక్లో ఇలా ప్యాచ్ వర్క్స్. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యాక్ షేప్ ఇలా తీసుకున్నాను. ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇలా. సో బ్యాక్ ఫ్రంట్ ఎన్ని నెక్ షేప్స్ ఇస్తున్నాము అండి మన పేజీలో, ఎన్ని వాడాలో అన్ని ఇది వాడైతే మోడల్స్ అలా తీస్తున్నాము. బాగుంటే డిజైన్స్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంటే చక్కగా షేర్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి చాలా బ్లౌజెస్ మనం ఆల్రెడీ చూపించాము. Blouse with stitching price 1300 charge చేస్తున్నామండి. విత్ ఈ లేస్తో. లేస్ చాలా కాస్ట్ పడుతున్నాయండి క్వాలిటీ వాడుతుంటే.
అసలే పెన్నులు కరువైనాయి అంటే.
సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది ఒక మోడలు. ఇది చాలా సింపుల్గా ఇలా ఇచ్చేసాము. సింపుల్ వర్క్స్ అండి, మిషన్ వర్క్స్లో 800, 700 అలా సింపుల్ వర్క్స్. బాగున్నాయి కదా డిజైన్స్. Thank you.
ఇది కూడా ఉంది.
చూపించాను.